హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటనేది క్లియర్గా చాలా డీటెయిల్గా చెప్తానండి, కాస్త చూడండి మీరు కేర్ఫుల్గా, ఓకేనా? ఇది వచ్చేసి గోధుమ గడ్డి పౌడర్ ఉంటుంది కదండి, 100 గ్రామ్స్ అనమాట. అలాగే ఈ ట్యాబ్లెట్స్ వచ్చేసి ఎందుకు ఉపయోగిస్తారనేది కూడా నాకు తెలియదు. ఒకవేళ ఇన్ కేస్ మీ ఫ్యామిలీలో కావచ్చు, మీరైనా కావచ్చు, ఇంకెవరైనా ఈ ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తున్నారా అక్క మాకు పంపిస్తారా అంటే నేనైతే ఖచ్చితంగా పంపిస్తానండి. కాకపోతే మీరు క్లియర్గా వినండి, ఇవి వాడేవాళ్ళు మాత్రమే. మళ్ళీ నేను మీకు పంపించాక ఏమన్నా అయింది మాకు ఈ ట్యాబ్లెట్స్ వల్ల అనేది మాత్రం నా మీదకి రాకూడదు. కాకపోతే ఏంటంటే ఇవన్నీ నాకు కొలాబరేషన్కి ఇచ్చారండి. చాలా ట్యాబ్లెట్స్ అయితే పడేసాను అనవసరంగా, ముందే చేయాల్సింది వీడియో. ఇంకా ఆ తర్వాత వచ్చేసి స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఇది వచ్చేసి మనకి కొలాబరేషన్కి ఇచ్చినవి అండి ఇవన్నీ కూడా. కాకపోతే నేనేం వాడను. ఇది వచ్చేసి హెయిర్ సిరమ్ అనమాట. ఫస్ట్ చూపించింది ఫేస్ సిరము ఏదో అనుకుంటా, సంథింగ్ గుర్తు రావట్లేదు. ఇవన్నీ చాలా కొత్తవే అండి, యూజ్ చేయలేదు, జస్ట్ వీడియో తీసింది అంతేను. ఇంకా నేను వాడటం కానీ ఏమి కూడా చేయలేదన్నమాట. ఎందుకంటే నేను ఇలాంటి ప్రోడక్ట్స్ ఏమి వాడను అసలు. ఇవన్నీ కూడా అమెజాన్లో తీసుకున్నవే అండి. మన కొలాబరేషన్ వచ్చేసి అమెజాన్ నుంచే వస్తున్నాయి ప్రస్తుతానికైతే. అందుకోసమనే ఇంకా నేను వీటన్నిటిని ఎంతసేపు దాచి పెడతాము. వీటిని వాడే వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. మెన్స్ట్రువల్ కప్ కూడా కొత్తదే అండి, అసలు యూస్ చేయను. నేనైతే స్టే ఫ్రీసే యూజ్ చేస్తాను కాబట్టి నేను ఇది అసలు వాడటం లేదు. ఎవరన్నా యూజ్ చేసే వాళ్ళు ఉంటే చెప్పండి, ఖచ్చితంగా మీకు పంపిస్తానండి. కాకపోతే మీరే డెలివరీ ఛార్జెస్ అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే మా దగ్గర అయితే అంత బడ్జెట్ లేదండి. ఇంకా ఎందుకంటే చెప్పాను కదా, మన ఛానల్ ఇంకా మోనిటైజేషన్ కూడా అవ్వలేదు. అవన్నీ పెట్టుకోవాలంటే నా వల్ల అయితే కాదు, మాకు మాత్రమే సరిపోతుంది. ఇంక ఇవన్నీ పెట్టాలంటే కుదిరే పని కాదు. ఫ్యూచర్లో ఇంకా మన కొలాబరేషన్కి మంచి మంచి వస్తువులు వస్తే ఇంకా అవన్నీ నేను ఫ్రీ డెలివరీనే చేస్తానండి. కాకపోతే మీరైతే వీటిని ఉపయోగించుకుంటాము, మేము ఆల్రెడీ యూస్ చేస్తున్నాము అంటేనే మీకు పంపిస్తానండి. ఖచ్చితంగా ఫుల్ వీడియో చూసి నాకు కమెంట్ చేయండి. మీరు చేయాల్సిన పని ఏం లేదండి, ఫుల్ వీడియో చూసి మీరు కమెంట్ చేస్తేనే అందులో నుంచి మీరు ఎవరు వాడుతున్నారు ఏంటి అనేది నేనైతే తప్పకుండా మరొక వీడియో చేస్తాను. ఇంకా క్లియర్గా డీటెయిల్గా కావాలన్నా కూడా చేస్తానండి. ఈ ప్రోడక్ట్స్ అయితే నాకు అసలు అవసరమే లేదు, అందుకోసమే ఇంట్లో ఉన్న ఊరకు వేస్ట్ అయిపోతాయి కదా, ఎవరికన్నా ఉపయోగపడతాయని కొన్ని అయితే ఇంకా ఇంటి దగ్గర వాళ్ళకి కూడా ఇచ్చేసానండి. ఇంకెన్ని ఉంచుకుంటామో, చివరికైతే ఇవి మిగిలాయి. That's for blog అండి. మీరైతే కమెంట్ చేయండి తప్పకుండా.